నమస్తే, TeluguKisan ఛానల్కి స్వాగతం. నా పేరు ఉదయ్. ప్రస్తుతం మనం లంబసింగి మండల కేంద్రమైన లంబసింగి నుంచి చెరువులవేనం గ్రామం దగ్గర ఉన్నాం. మనతో పాటుగా నాగరాజు గారు ఉన్నారు. ఇంతకుముందు వీడియోలో మనం ఆల్రెడీ చూసాము వీళ్ళు కాఫీ తోటలు ఏ విధంగా సాగు చేస్తున్నారని. అయితే ఇదే కాఫీ తోట లోపల అంతర పంటగా వీళ్ళు ఈ పెప్పర్ కూడా సాగు చేస్తూ ఉన్నారు. ఇది ఏం రకము, ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు, దీని సాగు విధానం ఎట్లా, దీని ద్వారా వీరికి కలిగే ఆదాయ వ్యయాలేంటి, పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న నాగరాజు గారు చెప్పండి, మీరు ఈ చెట్లు ఎప్పుడు పెట్టారు?
ఈ చెట్లు ఇవి మాకు 2002లో ఇచ్చారన్న. తర్వాత మేము తర్వాత వేసుకున్నాము. ఐటీడీఏ ఇది కూడా ఈ మొక్కలు అయితే ఇచ్చారన్న.
ఈ మొక్కలు కూడా ఐటీడీఏ వారు ఇచ్చారు.
ఐటీడీఏ ఇచ్చారు.
అయితే వర్షం కారణం చేత గత 5 రోజుల నుంచి వీడియోలు తీయడం కుదరట్లేదు. కాబట్టి ఇక్కడికి వర్షం తగ్గినప్పుడు వచ్చినా సరే ఇక్కడికి రావడంతో వర్షం తీవ్రత పెరిగింది. కొద్దిగా అన్యత భావించవద్దు. ఒకవేళ వాయిస్ లోపల కొద్దిపాటి తేడాలున్నా సరే కొద్దిగా అడ్జస్ట్ కావాలని కోరుతా ఉన్నాను. ఓకే, అయితే మీకు ఇది కూడా 2002 లోపలనే ఐటీడీఏ ఇచ్చింది.
అవునండి.
అప్పుడు మీకు ఐటీడీఏ మొక్కలు ఇచ్చిందా లేకపోతే గింజలు ఇచ్చిందా?
అంటే ఇలా మొక్కలే ఇలా కట్ చేసి ఇస్తారన్న బ్యాగు లోపల. కట్ చేసి ఇస్తే దాన్ని చెట్టు దగ్గర గుంత తవ్వి నాటుతామన్నమాట.
చెట్టు పక్కకు గుంత తవ్వి నాటుకుంటారు.
అవునండి.
ఇప్పుడు అప్పటి నుంచి మొదలు ఇదే చెట్టు ఇట్నే ఉండిపోయిందా, మళ్ళీ ఏమైనా మార్చడం అట్లా ఏమైనా జరిగిందా?
చెట్లు చచ్చిపోతే మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది.
చెట్లు చచ్చిపోతే మళ్ళీ మార్చుకోవాల్సి ఉంటుంది. అయితే మీరు ఇదంతా కొండ పొలం లోపల మీకు ఈ చెట్లు ఉన్న చెట్లని ఈ విధంగానే ఉంచుకొని మీరు కాఫీ తోటలు కాఫీ చెట్లు పెట్టుకొని ఆ మధ్యలో చెట్ల మొదల దగ్గర మీరు మిరియాల చెట్లు పెట్టుకున్నారు.
అవునన్న.
అయితే మొత్తంగా ఇప్పుడు ఎన్ని చెట్లకు పెట్టుకున్నారు ఇట్లా ఈ రకంగా అన్నారా?
అంటే చెట్లు ఎన్ని చెట్లు ఉంటే అన్ని చెట్లకి వేసుకుంటామన్న.
ఎన్ని చెట్లు? అయితే ఒక చెట్టుకు ఒకటే మొక్క లేకపోతే ఎక్కువ ఎక్కువ సంఖ్యలో పిలకలు పెడతారా మొలకలు?
అంటే ఒక చెట్టుకి చిన్న సైజు చెట్టుకు అయితే రెండు పక్కల నుంచి వేసుకోవాలన్న మొక్క. పెద్ద చెట్టు అయితే మూడు పక్కలు వేసుకుంటే ఎక్కువ బలము ఇస్తుంది, ఎక్కువ కాపు వస్తుంది.
ఎక్కువ కాపు వస్తుంది. చెట్టు మందాన్ని బట్టి మొలకల సంఖ్య పెరిగింది.
అవును, పెరుగుద్ది.
అయితే ఇప్పుడు పెట్టుకున్న కాడ నుంచి మీకు ఇట్లా ఇట్లా కాయలు రావడానికి అంటే మిరియాలు రావడానికి మీకు ఎంత సమయం పట్టింది?
మాకు సమయం అంటే ఒక 5 సంవత్సరాల నుంచి కాపు వచ్చేస్తుంది అండి.
5 సంవత్సరాలు పెట్టిన నాటి నుంచి మొదలు 5 సంవత్సరాలకు కాపు వస్తుంది.
5 సంవత్సరాలు కాపు వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు ఒక చెట్టుకు వచ్చే వరకు ఇంతవరకు ఏమైనా దిగుబడి వస్తుంది అని ఏమైనా అంచనా ఉన్నదా మీకు?
అంటే ఒక చెట్టు బాగా కాపు వస్తే ఒక్కో చెట్టే 2000 3000 దాకా వస్తుంది ఒక చెట్టు.
ఒక చెట్టు పైన 2000 3000 ఆదాయం మిగిలిద్దా? మరి చెట్టు పోతా పోతా పైకి బాగా పెరుగుతూ ఉన్నది కదా, దీన్ని మీరు ఎట్లా తెంపడం, ఎట్లా తెంపుతారు?
బాగా అవునండి. గేరాలు ఇచ్చారండి మాకు తాపాలు.
ఆహా,
అవి ఐటీడీఏ అది కూడా ఇచ్చింది.
వాటిని చెట్టుకేసుకొని దాని ద్వారా ఎక్కుతారా? ఇట్లా ఏది ఇనుపరాడు టైప్ ఉంటుందా?
ఎక్కుతామండి. ఇనుపరాడు, అవునండి.
ఆహా, దాన్ని చెట్టు తగిలిచ్చి ఎక్కి కాయలు తెంపుతారు.
కాయలు తెంపుతామండి.
ఇట్లా ఒక చెట్టుకు 2000 చొప్పున ఎన్ని చెట్లు ఉంటే అంత ఆదాయం.
ఎన్ని చెట్లు ఉంటే అన్ని. అవునండి.
ఇప్పుడు ఇది పూతకు రావడానికి ఎంత సమయం ఏ కాలంలో పూతకు వస్తుంది ఇది?
ఇది కూడా ఏప్రిల్ మే నుంచి స్టార్ట్ అవుతుంది అన్న. అంటే మనము మార్చి ఏప్రిల్లో కోస్తాం అనేది. బాగా ఎండ కాసిన తర్వాత ముదిరిన తర్వాత కోస్తాం.
వస్తుంది.
తర్వాత మళ్ళీ జూన్ జూలై నుంచి మళ్ళీ చిన్న చిన్న మొలకలు స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఆహా, చిన్న చిన్న పూత స్టార్ట్ అవుతుంది.
పూత స్టార్ట్ అవుతుంది.
పూత స్టార్ట్ అవుతుంది. అయితే పూత వచ్చిన కాంచి మొదలు కాయలు తెంపుకోవడానికి మళ్ళా 10 నెలల వరకు ఎదురు చూడాలా దీనికి?
15 నెలలు అంటే మళ్ళీ సేమ్ అలాగే ఉంటుంది అన్న.
ఇప్పుడు పూత వచ్చిన కాడ నుంచి సంవత్సరానికి ఒకటేసారి వస్తుంది.
సంవత్సరానికి ఒకసారి కదా వస్తుంది అన్న కాపు.
అది కూడా జూన్ జూలై లోపల పూతకొస్తే మళ్ళీ మీరు
ఏప్రిల్ మార్చి కోస్తాము.
మార్చి ఏప్రిల్ నెలల లోపల మీరు కాయలు తెంపుకుంటారు.
అవును.
ఈ పచ్చికాయలే తెంపుతారా లేకపోతే ఎండినాక కాస్త ఎండినాక తెంపుతారా?
అంటే పచ్చి కాయన కోస్తాం, కాకపోతే కొద్దిగా ముదురుతుంది అనమాట అప్పుడు.
ముదురుతుంది, లోపల కొద్దిగా పిక్కలాగా ఏర్పడితే అప్పుడు మెత్తగా ఉంటుంది.
పిక్కల గట్టిగా అవుతుంది అనమాట. ఇప్పుడు పట్టినది మెత్తగా ఉంటుంది,
అప్పుడు కొద్దిగా గట్టిగా అయిన తర్వాత దాన్ని తీసుకుపోయి ఇంటికి తీసుకుపోయి ఎండబెడతారు.
ఆరబెడతాం. అది కూడా 2-3 రోజుల్లో ఎండ బాగా కాస్తే ఎండిపోద్ది అనమాట.
అయితే ఈ చెట్టు పెరగడానికి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఏంటి? ఇట్లా చల్లని వాతావరణం, ఇప్పుడు మీరంతా లంబసింగి అంటే చాలా కూల్ ఏరియా కదా, ఇటువంటి చల్లని ప్రాంతాలలోనే వస్తుందా లేకపోతే ఏ ప్రాంతంలో అయినా వస్తుందా?
అవును. ఏ ప్రాంతమైనా వేసుకోవచ్చు, కానీ కొద్దిగా నీడ ఎక్కువ ఉండకూడదు అన్న. నీడ ఎక్కువ ఉంటే కాపు కూడా పెద్దగా రాదనమాట.
రాదు, నీడ పెద్దగా ఉండదు కానీ చల్లగా ఉండాలి.
చల్లగా ఉండాలి. ఒక పక్క ఎండ కాస్తూ కొద్దిగా సూర్యకిరణాలు తగలాలి, కొద్దిగా చెట్టు గాలి ఫ్రీగా కొట్టాలి.
ఆ ప్రాంతాలలో అయితే అనుకూలంగా తగలాలి, కొద్దిగానైనా తగలాలి, కొట్టాలి. దీనికి ఏమన్నా ఎరువులు పురుగు మందులు లాంటివి ఏమైనా కొట్టాల్సి ఉంటుందా?
ఎరువులు ఏమయ్యామన్నా మేము 3, 4, 5 చెట్లు కలిపి అలాగా ఒక 1000 రూపాయలు అంతా 2000 అంతా రావచ్చు.
ఏమి? మొదటి సంవత్సరం కాబట్టి పెద్ద పెరగదు కాబట్టి అప్పుడు దిగుబడి రాదు కాబట్టి ఆదాయం కూడా తగ్గిద్ది.
పెద్దగా రాదనమాట, రాదు, తగ్గింది.
ఆ తర్వాత తర్వాత సంవత్సరం పెరుగుకుంటూ వస్తుంది.
సంవత్సరం పెరిగే కొద్దీ కొద్దిగా.
ఇప్పుడు ఈ చెట్టు వచ్చేసి దాదాపు 20, 22 సంవత్సరాలు, 23 సంవత్సరాల నుంచి ఈ చెట్లు ఉన్నాయా?
అవునన్న,
ఒకవేళ చనిపోతే మళ్ళీ పెడతారు.
మళ్ళీ పెడతాం.
ఒకవేళ తగ్గినాయి లేకపోతే
కింద మొదట్లో నరికేసి మళ్ళీ కొత్తగా నాటుతాం అన్నమాట.
మళ్ళీ కొత్త నాటుతారు. వీడియో ఇక్కడ వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడ దాకా వచ్చిన నాకు మీరిచ్చే ఒక లైక్, ఒక కామెంట్ నాకు అది ఎంతో బూస్ట్నిస్తుంది, ఇంకొన్ని వీడియోలు చేసేందుకు నాకు శక్తినిస్తుంది. కాబట్టి దయచేసి లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. దీన్ని కొనే దళారులు మీ దగ్గరికి వచ్చుకుంటారా లేకపోతే మీరే ఎక్కడికైనా తీసుకోపోవాల్సి ఉంటుందా
ఒకప్పుడు మేమే తీసుకెళ్ళి కిందన అమ్మేవాళ్ళము, మోసుకొని.
మోసుకొని?
దళారులు పైకి వచ్చేవాళ్ళు కాదు, కిందకి తీసుకురమ్మంటే కిందకి తీసుకెళ్ళి అమ్మేవాళ్ళము. కానీ ఇప్పుడైతే వాళ్ళే ఇంట్లో వచ్చి కేజీ కేజీ ఇంత ఉందనేసి వాళ్ళు రేటుని ఫిక్స్డ్ చేసి తీసుకెళ్తారనమాట. వాళ్ళు డైరెక్ట్ వచ్చి కేజీ ఏమో 800, 600, 700 ఉంటుంది అన్న కేజీ ఇది.
తీసుకెళ్తారు. మార్కెట్ అప్పుడు మార్కెట్ సిచ్యువేషన్ బట్టి, మార్కెట్ హెచ్చు తగ్గుల ధర హెచ్చు తగ్గులను బట్టి మీకు ధర నిర్ణయిస్తారు.
అవును. ధర
మరి అదే సరైన ధర అని మీకు ఎట్లా నిర్ణయం అవుతుంది, ఎట్లా తెలుస్తుంది మీకు? ఈ మార్కెట్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే ధర నడుస్తుంది అని ఎట్లా తెలుస్తుంది?
అంటే మాకు డైరెక్ట్ అంటే గవర్నమెంట్ ఐటీడీఏ ఉంటుంది కదా అన్న, అది రేటు ఫిక్స్డ్ చేస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు ఒక 600 రేటు చేశారనుకో, ఈ ప్రైవేట్ వాడు ఒక 5 రూపాయలు కష్ట పెంచాడనుకో ప్రైవేట్ వాడికి ఇస్తారు, వాడు తక్కువ చేశాడనుకో గవర్నమెంట్కి ఇస్తారు అనమాట.
ఇస్తారు, లేదంటే ఐటీడీఏ వాళ్ళకి ఇస్తారు. ఒకవేళ ఐటీడీఏ ధర ఎక్కువ పెట్టేటైతే ఐటీడీఏకి అమ్ముతారు, లేదు ప్రైవేట్ వ్యక్తులు ఎవరన్నా వచ్చి మేము 5 రూపాయలు ఎక్కువ ఇస్తామంటే మీరు ప్రైవేట్ వ్యక్తులు కూడా అమ్ముకుంటారు.
వాళ్ళకి అమ్ముకుంటాం అనమాట.
అయితే ఐటీడీఏ మీకు అమ్ముకోవద్దు అనేది అట్లా నిబంధనలు అయితే ఏం లేవు, ఎవరికైనా అమ్ముకోవచ్చు, రూపాయి ఎక్కడ కూడా.
ఏమి లేదన్న. అంటే మీరు నష్టపోకూడదు, మీకు ఎక్కడైతే ఒక రూపాయి లాభం వస్తుంది అక్కడ ఇచ్చుకోండి అని అంటారన్న.
అవును. ఓకే, ఎక్కడ లాభం ఉంటే అక్కడ అమ్ముకోండి అని చెప్పింది.
అవును,
కాబట్టి మీరు కూడా ఎక్కడ ధర ఎక్కువ వస్తే అక్కడ అమ్ముకుంటారు.
అమ్ముకుంటాం.
మొత్తంగా దీనిపైన ఇప్పుడు దాదాపు ఒక 20-30 చెట్లు ఉన్నట్టున్నాయి కదా, ఈ రకంగా 50-60 వేలు వచ్చానా?
అవును. అంటే అంతా రాకపోతాను, కాపు పెద్దగా వస్తే వస్తుంది, రాకపోతే చెప్పలేము. ఒక 10-20 చెట్లు ఉంటే మినిమం ఒక 20-30 వేలు వచ్చే అవకాశాలు ఉంటాయన్న.
20,000 30,000 వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు మీరు కాఫీ సాగు చేస్తా ఉన్నారు, కాఫీ ద్వారా 40-50 వేల వరకు ఇటు ఆదాయం వస్తా ఉన్నది, ఇటు ఒక 20,000 వరకు ఇటు ఆదాయం, అంటే మొత్తంగా ఒక 60-70 వేల వరకు మీకు ఒక ఎకరం పేరు మీద ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
సంవత్సరానికి. అవును.
అయితే ఇక్కడ మిరియాల చెట్ల వరకు వచ్చేసరికి మాత్రం ఇది స్థలం విస్తీర్ణం బట్టి కాదు, ఉన్న చెట్లను బట్టి పెట్టే మొలకలను బట్టి ఆదాయం డిసైడ్ అవుతుంది, అంతేనా?
అవునన్న. అవునన్న, అంతే అన్న.
ఓకే, మొత్తంగానైతే మీకు ఇది బాగానే కలిసి వచ్చింది, బాగానే ఉంది, ఇట్లా బాగానే ఉన్నా.
కలిసి. అవునన్న.
ఇదివరకు మరి మీరు చిరుధాన్యాలు సాగు చేసేది ఇప్పుడు మొత్తంగా లేకుండానే చేసిందా, అంటే ఆడాడ ఏమైనా ఉన్నాయా?
మొత్తము ఇప్పుడైతే లేవన్న, చిరుధాన్యాలు అయితే ఇప్పుడు ఏం లేవు, సరిగ్గా పెద్దగా పండట్లేదు. కాఫీ మిరియాల మీదనే ఇంకా ఆధారపడి బ్రతుకుతున్నాం అనమాట.
మీకు కొద్ది గొప్ప 4 రూపాయలు కనబడుతున్నాయి. అయితే అప్పుడు బాగుండేనా ఇప్పుడు బాగుండేనా? అప్పుడు చిరుధాన్యాలు పండించి పొట్టకు తిని ఉన్నప్పుడు అప్పుడు బాగున్నదా, లేకపోతే ఇప్పుడు ఈ కాఫీ తోటలు మిరియాల తోటలు వేసి 4 రూపాయలకు అమ్ముకున్నప్పుడు ఇప్పుడు బాగున్నదా?
అంటే ఒకప్పుడు ముందైతే పెద్దగా కాఫీ కూడా కొనేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడైతే కాఫీలు అయితే కొంటున్నారు.
కొంటాళ్ళు
ముందైతే రేటే లేదు కాబట్టి పెద్దగా ఆసక్తి చూపించే వాళ్ళం కాదు అనమాట.
కాదు.
మేము చిరుధాన్యాలు మీదనే డిపెండ్ అయ్యి అంటే వ్యవసాయం చేసేవాళ్ళం అనమాట.
జీవనం.
ఎప్పుడైతే ఇవి జస్ట్ రేట్లు పెరిగేవి అప్పటి నుండి ఆ చిరుధాన్యాలు మానేసి దీని మీద ఆధారపడి చెట్లు పెంచుకుంటూ కాఫీ నాటుకుంటాం అనమాట.
ఈ మొత్తానికైతే మీకు ఈ కాఫీ మిరియాలు ఈ వ్యవసాయం అయితే మీకు బాగానే ఉన్నది.
అవునవును.
అది చూసారు కదా, వీరికి 2002 లోపల ఐటీడీఏ వారు కాఫీ మొక్కలు అలాగే దాంతోపాటుగా మిరియాల మొక్కలు కూడా కాండాలు ఇచ్చారని చెప్తా ఉన్నారు. కాండాన్ని ఇక్కడ వరకు 2 కనుపుల వరకు ఉంచి ఇస్తే దాన్ని వాళ్ళు నర్సరీగా పెంచి ఆ తర్వాత దాన్ని తీసుకొచ్చి ఈ వాళ్ళ పొలంలోనే ఉన్న చెట్లకు ఆ చెట్టు సైజును బట్టి ఒక వైపులా, రెండు వైపులా, లేదంటే మూడు వైపులా ఆ చెట్టు సైజును బట్టి మొలకలు నాటుకునేవారు అని చెప్తా ఉన్నారు. ఒక చెట్టు పైన 2000 వరకు ఆదాయం వస్తుందని, అట్లా ఎన్ని చెట్ల వరకు ఉంటే అంతవరకు ఆదాయం తీసుకునే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అయితే కేవలం మీరు ఈ చెట్ల మీదనే కాకుండా దీంతో పాటుగా కాఫీ కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని దీన్ని కలిపి ఒక ఎకరం పేరు మీద 50 నుంచి 60, 70 వేలు, 80 వేల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందని. ఇదివరకు అయితే అసలు రేటే ఉండేది కాదు, కానీ క్రమక్రమంగా రేటు పెరుగుతూ ఇప్పుడు 30 రూపాయల నుంచి దాదాపు ఇప్పుడు 300 రూపాయల వరకు కాఫీకి పలుకుతా ఉన్నది. అలాగే దీనికి కూడా 800, 900, 700 ఇలా మార్కెట్ ధర హెచ్చు తగ్గులను ఆధారం చేసుకొని ఈ కాఫీ కూడా మిరియాలు కూడా పండిస్తున్నామని చెప్తా ఉన్నారు. అయితే ఇది పెరగడానికి కూడా అనువైన వాతావరణ పరిస్థితులు వచ్చేసి చల్లని వాతావరణ పరిస్థితులు కొండ ప్రాంతాలైన ఈ వీళ్ళ ప్రాంతం లోపల ఇవి అనుకూలంగా ఉన్నాయి. ఇది అన్ని చోట్ల వస్తుందా అంటే చెప్పలేము. వాళ్ళ వాళ్ళ భూమి అనుకూలతలు, వాతావరణ పరిస్థితులను బట్టి పంట దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. ఇటువంటి మరిన్ని వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం TeluguKisan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో విలువైన సమయాన్ని సమాచారాన్ని ఇచ్చిన నాగరాజు గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. సరే, thanks.
Thanks.